స్వామివారి యొక్క వ్రతంలో ప్రథమాధ్యాయాన్ని పూర్తి చేసుకుని రెండవ అధ్యాయాన్ని మనం ఆరంభం చేస్తూ ఉన్నాం. అథాన్యత్ సంప్రవక్ష్యామి కృతం येన పురా ద్విజః కశ్చిత్ కాశీపురే రమ్యే ఆసీత్ విప్రోతి నిర్ధనః. ప్రథమాధ్యాయం నైమిషారణ్యంలో జరిగితే రెండవ అధ్యాయాన్ని కాశీక్షేత్రంలో ఎంతో గొప్పదైనటువంటి కథ జరిగినటువంటి దాన్ని మనం శ్రవణం చేయబోతున్నాం. కశ్చిత్ కాశీపురే రమ్యే ఆసీద్ విప్రోతి నిర్ధనః క్షుద్రుభ్యాం వ్యాకులో భూత్వా నిత్యం భ్రభ్రామ భూతలే. కాశీక్షేత్రంలో ఒక బ్రాహ్మణోత్తముడు ఆకలి దప్పికలతో ఎంతగానో బాధపడుతున్నటువంటి వాడై భిక్షాటన చేస్తూ కాశీనగర వీధుల్లో తిరుగుతూ ఉన్నాడు. క్షుద్రుభ్యాం వ్యాకులో భూత్వా నిత్యం భ్రభ్రామ భూతలే తిరుగుతూ ఉన్నాడు. ప్రతిరోజు కూడా భవతీ భిక్షాం దేహి అంటూ అందరినీ కూడా భిక్ష అడుగుతాడు. ఎక్కడా కూడా సరిపోయే భిక్ష లభించదు, ఒక్కో రోజు అసలు లభించదు. చాలీ చాలనటువంటి ఆ భిక్షతో తన ఇంటికి చేరుకుంటాడు. తన భార్య, ఇద్దరి బిడ్డలు, వారికి కడుపు నిండా ఆహారం పెట్టలేడు, వాళ్ళని సక్రమంగా చూసుకోలేడు, ఏమాత్రం కూడా తనకు ఆ ద్రవ్యం సరిపోయేది కాదు. కానీ ఏమాత్రం కూడా వేరొక కార్యం చేసేవాడు కాదు, భిక్షాటన మాత్రమే ఆచరించేవాడు. అందరనేవారు. చివరికి తన భార్య కూడా తనకి చెప్పడం ఆరంభించింది, ఏమండి వేరొక కార్యం ఏదైనా చేయండి, ఎందుకు ఈ కార్యము మాత్రమే మీరు ఆచరిస్తూ ఉన్నారు? చూడండి ఎంత బాధపడుతూ ఉన్నాం, బిడ్డలు కూడా ఆకలితో అలమటించిపోతూ ఉన్నారు అంటూ ఉంటే ఎంతో దుఃఖితుడవుతూ ఉంటాడు. కానీ మరలా భిక్షాటనకే ఉంటాడు. అలా రోజు కూడా వెళుతూ ఉన్నాడు వెళుతూ ఉన్నాడు, ఏమాత్రం సరిపోవడం లేదు. రోజులు గడిచిపోతూ ఉన్నాయి, పస్తుతోనే ఉండిపోతూ ఉన్నారు పిల్లలంతా కూడా. ఒక రోజున విపరీతమైనటువంటి దుఃఖం, ఇంకొక రోజున భిక్షాటనలో ఏమీ లభించకపోతే ఏమవుతాయో ప్రాణాలు తెలియనటువంటి పరిస్థితుల్లో ఏడుస్తూ భిక్షాటనకు బయలుదేరాడు. భగవంతుడు గమనించి గమనించి వృద్ధ బ్రాహ్మణ రూపస్థం ప్రప్రచ్ఛ ద్విజమాదరాత్. తన యొక్క తాను వృద్ధ బ్రాహ్మణ రూపాన్ని ధరించి ఆ బ్రాహ్మణోత్తముడి దగ్గరకు వచ్చాడు. వణికిపోతూ భగవంతుడు వచ్చి కిమర్థం భ్రమసే విప్ర మహీం నిత్యం సుదుఃఖిత. ఏమయ్యా బ్రాహ్మణ, ఎందుకు నిన్ను గమనిస్తూ ఉన్నాను, ఎప్పుడు చూసినా దుఃఖంతోనే ఈ లోకంలో నువ్వు ఈ భూమి మీద తిరుగుతూ ఉన్నావు, ఏమిటి నీ బాధలన్నీ చెప్పు నాకు. ఆయన చెప్పడం ఆరంభించాడు. నాయనా, బ్రాహ్మణోతి దరిద్రోహం భిక్షార్థం వై భ్రమే మహీం ఉపాయం యది జానాసి కృపయా కథయ ప్రభో. నేను బ్రాహ్మణుణ్ణి, వేదాధ్యయనమంతా కూడా చేశాను, ధర్మాచరణ కూడా చేస్తూ ఉన్నాను, ధర్మాన్ని ఏ రోజు కూడా నేను విడిచిపెట్టడం లేదు. అయినా కూడా చాలా దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉన్నాను. నా దారిద్ర్యావస్థ పోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి. కనీసం నా కన్న బిడ్డలకి కడుపు నిండా ఆహారాన్ని కూడా పెట్టలేని అత్యంత దీనావస్థ స్థితిలో ఉన్నాను, ఏదైనా ఉపాయం చెప్పండి. భగవంతుడు ఉపాయం చెప్పడం ఆరంభించాడు. సత్యనారాయణో విష్ణు వాంఛితార్థ ఫలప్రద తస్యత్వం పూజనం విప్ర కురుష్వ వ్రతముత్తమం. అయ్యా, సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని నీవు ఆచరించవయ్యా బ్రాహ్మణోత్తమ. ఆ వ్రతాన్ని ఎప్పుడైతే నీవు ఆచరిస్తావో నీవు చెప్పినటువంటి ఈ బాధలన్నింటినీ కూడా నీవు బాధల నుండి విముక్తుడు అవుతావు అని చెప్పి. అయితే ఒక ప్రశ్న ఇక్కడ భగవంతుడు అడగడం జరుగుతుంది. సరే, బాగున్నావు కదా ఆరోగ్యంగా, ఇంకొక కార్యం ఏదైనా చేయవచ్చును కదా, ఎందుకు కేవలం భిక్షాటన మాత్రమే చేస్తూ నాకు రాలేదు నాకు రాలేదు అంటావు? వచ్చేటువంటి కార్యాన్ని మరొక దాన్ని నీవు ఎన్నుకొని తద్వారా అంత ధనం సంపాదించి చక్కగా ఉండవచ్చును కదా అంటే ఆయన ఒక మాట చెప్పాడు. ఒకసారి బ్రాహ్మణుడుగా జన్మించిన తరువాత ఉపనయనము కాగానే ప్రధానమైనటువంటి ధర్మం ఈ యజ్ఞోపవీతాన్ని వెయ్యగానే బ్రాహ్మణుడి ద్వారా మొట్టమొదట చేయించేటువంటి ధర్మం భిక్ష. భవతి భిక్షాందేహి అని ఆ ఉపనయనానికి వచ్చినటువంటి వారిలోనే అందరి దగ్గరికి వెళ్ళి భిక్ష భిక్ష తీసుకోవడం ఆరంభం చేస్తారు. అక్కడి నుంచి బ్రాహ్మణుడికి జీవితం చివరి క్షణం వరకు కూడా ఉండే ధర్మం ఏమిటి అంటే, ఉదయాన్నే నిద్రలేచి స్నాన సంధ్యావందనాది అనుష్ఠానం అంతా చక్కగా భగవత్ కైంకర్యం చేసుకుని తాను ఎక్కడ ఉంటున్నాడో ఆ చుట్టుపక్కల చక్కగా భిక్షాటన చేసి ఆ భిక్షాద్రవ్యాన్ని తీసుకుని వచ్చి భగవత్ కైంకర్యాన్ని ఆచరించి వైశ్వదేవం చేసి తాను భుజించాడు. ఇదే ధర్మంగా రాశారు ధర్మశాస్త్రం. వేరొక పని చెయ్యమని ఎక్కడా కూడా.
ఎందుకు మరి ఆ ధర్మం ఆ విధంగా బ్రాహ్మణుడు చెయ్యాలి, ఇంకేదైనా చేయవచ్చును కదా అంటే అక్కడ నియమం చెప్పు. అయ్యా, నీవు బ్రాహ్మణ జన్మను ఎత్తిన తరువాత మిగతా వర్ణముల వారందరూ కూడా క్షత్రియులు రాజ్యపాలనం చేస్తారు. అలా ప్రతి ఒక్కరికి ఎవరి ధర్మం వారు పాటిస్తూ ఉంటారు. మరి వారందరికీ భగవత్ కైంకర్య ఫలం ఎలా వస్తుంది? వారికి భగవత్ కైంకర్య ఫలాన్ని అందించడమే ఇక్కడ బ్రాహ్మణుడి యొక్క కర్తవ్యం. నీవు ధర్మాచరణ చేసి వారింటికి వెళ్ళి భవతీ భిక్షాందేహి అని వారంత పిడికిడి బియ్యం ఏదో ఇస్తే ఆ బియ్యాన్ని నువ్వు స్వీకరించిన తరువాత నీ యజ్ఞ ఫలం వారికి కొంత వెళుతుంది. ఆ ఆ విధంగా వారి యొక్క శ్రేయస్సుకు నువ్వు కారకుడు అవుతావు. అలా పరోపకారార్థమిదం శరీరం, నీవు నీ స్వార్థం కోసం బ్రతకడానికి వీల్లేదు. నువ్వు నీ అనుష్ఠాన స్నాన సంధ్యావందనాది కార్యాలన్నీ కూడా చేస్తూ నీవు భిక్షాటనకు వెళ్ళి నీ తపోఫలాన్ని వారందరికీ కూడా పంచి వారిచ్చిన దాంతో నీవు జీవితాన్ని గడపడం, ఇదే బ్రాహ్మణుడి యొక్క ధర్మం అని ఈయనంటాడు ఈ బ్రాహ్మణోత్తముడు. అది కదా నా ధర్మం అని చెప్పారు, నా ధర్మాన్ని నేను ఎందుకు వీడాలి? ధర్మాన్ని వీడడం అంటే ప్రాణం పోవడమే. అందుకే ఆకలి అవుతూ ఉన్నా, ఆకలితో ఏడుస్తూ తన బిడ్డలు కంటికి కనపడినా ఇంకా ఏదో ఒకటి చేద్దామని సాక్షాత్తు తన భార్య చెప్పినా కూడా ధర్మాన్ని మాత్రం వీడలా. ఏడుస్తూ ఉన్నాడే కానీ, బాధపడుతున్నాడే కానీ, ఇంకో పని చేతైనా కానీ ఇది నా ధర్మం అని శాస్త్రం చెప్పింది కదా, నేను ఆ ధర్మాన్ని వీడను. పూర్వకాలంలో ధర్మం మీద అంత గొప్పదైనటువంటి నిష్ఠతో మన పెద్దలు ఉండేవారు. అందుకే సకాలంలో వర్షాలు, సకాలంలో అన్ని బాగున్నాయి. ఈ రోజున అంత పరిపూర్ణమైనటువంటి ధర్మాన్ని ఆచరిద్దామని మనసున్నా కూడా ఆటంకాలు అడుగడుగునా, వంద రకాలైనటువంటి ఆటంకాలు ఈ రోజున అడుగడుగునా ఎదురవుతూ ఉంటాయి. అందుకేనేమో ప్రకృతి కూడా మారి వంధ్యా తనూజ వజ్జాత పంచభూత ప్రసన్నత అంటాడు మహా. అటువంటి పరిస్థితుల్లో మరి ఆ బ్రాహ్మణోత్తముణ్ణి పరీక్షించినటువంటి ఆ భగవంతుడు కూడా నివ్వెరపోయాట ఆ సమాధానానికి, ఆనందపడిపోయాట ఆ సమాధానానికి. ఆనందపడిపోయి సత్యనారాయణుణ్ణి నీ వర్చించవయ్యా, కానీ ఒక్క విషయం చెబుతున్నాను గుర్తుంచుకోమని ఒక రహస్యాత్మకమైనటువంటి ఉపదేశాన్ని ఆ భగవంతుడు ఆ బ్రాహ్మణోత్తముడికి చేశాడు. అది మనం జీవితంలో గుర్తుంచుకో. ప్రతిరోజు భిక్షాటనకు బయలుదేరేటప్పుడు నువ్వు ఏమని మనస్సులో అనుకుని బయలుదేరేవాడివో చెప్పమని. ఇది మన జీవితానికి చాలా అవసరమైన కార్యం. ఆయన అన్నాడు, ఏముందండి, భిక్షకు బయలుదేరేటప్పుడు ప్రతిరోజు కూడా ద్వారం దగ్గరికి నా భార్య వచ్చి నిలబడేది, ఆమె పక్కనే నా బిడ్డలు కూడా ఇద్దరు వచ్చేవారు. ఇద్దరు బిడ్డలు నాన్న భిక్షకు బయలుదేరుతూ ఉన్నారు, ఈ రోజున ఏదైనా తెస్తాడేమో, మన కడుపు నిండా ఏదైనా ఆహారం తీసుకుందాం అనే కంటి చూపులోనే వాళ్ళకి నాకు అర్థమవుతూ ఉండేది. ఇంకేముంది, ఈ రోజైనా భిక్షకు వెళ్ళి వీరందరికీ ఏదైనా పెట్టాలి అనే ఆశతో నేను బయలుదేరేవాడిని, అంతకు మించి ఏముంది అని కన్నీటి పర్యంతమై బ్రాహ్మణుడు భగవంతుడికి చెప్పాడు. భగవంతుడు అన్నాడు, అదే తప్పే.
నీవు అలా ఆచరించావు కనుకనే నీకు సరైనటువంటి ఫలం ఈ రోజుకు కూడా దొరకదు. ఎందుకంటే జీవితంలో మనందరం కూడా ఏం చేస్తాం, నా బిడ్డలకిది, నా బిడ్డలకిది, వారికిది, వీరికిది అని చెప్పి రోజు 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 ప్రయత్నించి ప్రయత్నించి ఈ జీవితం అంతా కూడా అలా పరుగులు పరుగులు మయంగానే ఉంటుంది. కానీ నీ ఇంట్లో భగవంతుడున్నాడే, ఆయనకేదైనా చేద్దామని చెప్పి నేను ఎందుకు అనుకోలేదు? ఈ రోజు నేను భిక్షకి వెడితే ఏదైతే నాకు ద్రవ్యం సంప్రాప్తం అవుతుందో దాంతో నా ఇంట్లో ఉన్న పెరుమాళికి ఏదో అంత నేను ఒక సేవ చేసుకుంటానని నీవెందుకు అనుకోలేదు? నీవు ఎలా అనుకోవాలి అని అంటే ప్రతి ఒక్క కార్యమును కూడా భగవంతుడికి నీవు అన్వయించినప్పుడే నీ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే సర్వ కార్యోత్పాదకుడు ఆయనే, సర్వ ఫల ప్రదాత ఆయనే, మొత్తము కార్యము క్రియ అన్నీ కూడా ఆయనే. ఆయన కానిదంటూ ఈ లోకంలో ఏదీ లేదు కనుక ఆయన్ని నీవలా అన్వయించుకుని ఉండాలి అని రహస్యాత్మక జ్ఞానాన్ని, ఉపదేశాన్ని, ఉపనిషత్ సారాన్ని అదిగో ఆ బ్రాహ్మణోత్తముడికి ఆయన అనుకున్నాడు. నిజమే. ఈసారి చక్కగా ఇంటికి వెళ్ళాడు, భిక్ష ఏమీ తీసుకుని వెళ్ళలేదు, వట్టి చేతులతోనే వెళ్ళాడు. కానీ కళ్ళు చూస్తూ ఉంటే ఆనందంగా ఉన్నాయి. భార్య అనుకుంది, ఆహా మా ఆయన వదనం వెలిగిపోతూ ఉన్నది ఈ రోజున, అంటే ఏదో బాగా భిక్ష తెచ్చాడేమో అనుకుంది. కానీ కానీ ఆశ్చర్యపోతోంది తన యొక్క భర్తను చూసి, ఏమిటి నా భిక్ష తాలేదు, బాలకం చూస్తే మహదానందంగా కంటికి కనపడుతూ ఉన్నది, ఏమిటి ఆనందానికి కారణం ఆమె చింతిస్తూ ఉన్నది లోపల. మరుసటి రోజు తన భార్యకి చెప్పాడు, ఈ రోజున నేను భిక్షకి ఏదైతే తీసుకుని వస్తానో దాంతో ఈ రోజు భగవంతుడికి ఫలాని కైంకర్యం చేద్దాం. అదే రహస్యం జీవితంలో ఆ రోజు అపారమైనటువంటి ద్రవ్యం అతనికి లభించింది. ఆ లభించినటువంటి ద్రవ్యంతో భగవంతుడికి ఎంతో చక్కగా కైంకర్యం చేశాడు. కానీ మనం ఆలోచించాలి, ఇన్ని ప్రసాదాలు తెచ్చి భగవంతుడి ఎదురుగా పెడితే ఈ పళ్ళన్నీ ఆయన ఏమన్నా తినేస్తున్నాడు? ఆయన కళ చూపించి మనమే కదా స్వీకరిస్తూ ఉన్నాము. ఆయన ఇంకా ఆయన దృష్టి వీటి మీద పడ్డం వల్ల వీటిల్లో ఏదైనా దోషం ఉంటే ఆయన పోగొట్టి అమృతతుల్యంగా దాన్ని మార్చి మనకే ఇస్తున్నాడు. కానీ ఇది ఆయనది అనుకునే తర్వాత మనం స్వీకరించామనుకోండి చాలు, ఈ జీవితం యావత్తు ప్రతి క్షణం కూడా చాలా ఆనందమయంగా సాగుతుంది. ఆ బ్రాహ్మణోత్తముడికి సాక్షాత్తు భగవంతుడే ఎలా జీవించాలో చెబితే అలా జీవించడం ఆరంభించాడు. అపారమైనటువంటి ద్రవ్యంతో భగవత్ కైంకర్యం చేశాడు. అక్కడి నుంచి ప్రతిరోజు కూడా భగవత్ కైంకర్యానికే తాను జీవిస్తున్నాడు అనేటువంటి అన్వయంతో ఆయన జీవించడం మొదలుపెట్టాడు. ఇదే రెండవ అధ్యాయంలో కాష్టక్రేత వృత్తాంతం కూడా ఉన్నది. కాష్టము అంటే కట్టే, క్రేత అంటే అమ్ముకుని బ్రతికేవాడు, అంటే మనమే. కట్టెలు అమ్ముకుని బ్రతికేటువంటి వారం మనమే ఈ లోకంలో. కట్టె అంటే ఈ శరీరం కట్టె.
దీన్ని అమ్ముకునే మనం అందరం కూడా ఏదో దీంతో నాలుగు పాఠాలు చెప్పి వచ్చేటువంటి జీతంతో మనం మనం అందరం కూడా ఇప్పుడు అదే కార్యంలో ఉన్నాం. ఇతర రకరకాల ఎవరి కార్యం వారిది, ప్రతి ఒక్కరూ కూడా కాష్టక్రేత. ఈ కాష్టక్రేత కూడా ప్రతిరోజు ఏమనుకుంటున్నాడు, ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఈ రోజు నేను కట్టెలమ్మగా వచ్చినటువంటి ద్రవ్యంతో నేను అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి అంటాడు. కానీ తనతోనే ఇంట్లో ఒక చిన్న గదిలో, ఒక చిన్న గుడిలో, తనతోనే లోపల హృదయంలో ఉండేటువంటి ఆ హృదయ గుహాంతరవర్తి అయినటువంటి ఆ భగవంతుడికి ఏదైనా చేద్దామని మాత్రం అది అనుకున్నట్లయితే జీవితం అంతా కూడా చాలా సుగమంగా ఉంటుంది అని ఈ ద్వితీయాధ్యాయం చాలా సారభూతంగా మనందరికీ కూడా తెలియజేస్తుంది. ఇంకా చెప్తున్నారు, మహతా పుణ్యపణ్యేన క్రీతేయం కాయనౌస్త్వయా ప్రాప్తం దుఃఖోదధే పారం త్వరయావన్న భిద్యతే. అయ్యా, చాలా కష్టపడి ఈ శరీరాన్ని నీవు సంపాదించుకుని ఈ లోకానికి వచ్చావు. ఈ శరీరంతో నువ్వు భగవత్ కైంకర్యంలోనే నిమగ్నుడమై ఉంటే, నీ యొక్క ప్రతి కార్యాన్ని భగవత్ కైంకర్యంగా నీవు ముడిపెట్టుకున్నట్లయితే ఈ జీవితంలో అన్ని సుఖాలు నీకు ఎదురవుతాయి. ఇది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం ద్వితీయోధ్యాయ సమాప్తః. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ద్వితీయాధ్యాయ సమాప్త్యనంతరం పునఃపాద్యం పునరర్ఘ్యం సమర్పయామి స్వామినః. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. దివ్య ధూపం ఆఘ్రాపయామి. ఓం ఇమే ధూపాః సురభినో దివ్య ధూపాదివాసితాః పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్య.
భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః.
రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. పార్శ్వే స్థిత ప్రత్యక్ష దీపే దర్శయామి. అర్ఘ్యమాచమనీయం సమర్పయామి. నారికేళ శకలే నివేదయామి. ఓం అగ్ర ఆయాహి వీతయే గృణానో హవ్యతాతయే.
నోతాదస్య బర్హిషి.
రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. నారికేళ శకలే నివేదయామి. ఫలోపహారం నివేదయామి. తాంబూలం సమర్పయామి. ఘృతాత్ పరిమండ ఇవాప్సు స్నేహ సర్వాధిక సర్వధత్తేషు సర్వః.
ఏకో లోకాన్ గర్భవత్సాదు సర్వాన్.
స్వామినః అథ నీరాజనం దర్శయామి. ఫలోపహారం పానీయం తాంబూలం సమర్పయామి. నీరాజనం దర్శయామి. ఓం తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః.
దివీవ చక్షురాతతం.
ప్రతిప్రాసో విపన్యవో జాగృవాం సస్సమింధతే విష్ణోర్.
విష్ణోర్యత్పరమం పదం.
స్వామినః నీరాజనం దర్శయామి. సర్వోపచారాన్ సమర్పయామి. జై శ్రీమద్ రమారమణ గోవింద గోవింద గోవింద.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.